మీనా బంతి పూలను మాలలుగా కడుతుంది. వాటిని వాళ్ళ అమ్మకు ఇవ్వడానికి బుట్టలలో పెడుతుంది. ఆ తర్వాత తను కూడా రెడీ అవుతుంది. అప్పుడే బాలు అక్కడికి వచ్చి తాళం కోసము అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. అప్పుడే మీనా చీర కొంగుని తీసి బాలు మొహం మీద వేస్తుంది. అప్పుడు బాలు భయంతో భగవంతుడా కాపాడండి కాపాడండి, అయ్యో నన్ను కాపాడండి అంటూ అరుస్తాడు. అప్పుడు బాలు కింద పడేసిన బొకేను పట్టుకొని, ఏ ఎందుకు అలా కేకలు పెట్టి అరుస్తూ ఉన్నావు అని అంటుంది మీనా. ఆ నీ చీర కొంగును తీసి నా మొహం మీద ఎందుకు వేసి అలా భయపెడుతున్నావు అని అడుగుతాడు బాలు. నువ్వు కారు తాళాల కోసం వెతుకుతున్నావు కదా, మొన్న నువ్వు తాళం చెయ్యి నా చీర కొంగుకే ఉన్నాయని అనుకొని పాటలు పాడుకుంటూ నా చుట్టూ తిరిగావు కదా, అందుకే ముందు జాగ్రత్తగా అలా నా కొంగును తీసి నీ మొహం మీద వేశాను అని అంటుంది. ఏది ఏమైనా పాత విషయాలు గుర్తుపెట్టుకొని దొప్పి పొడవడంలో ఎవరైనా నీ తర్వాతే, నువ్వు చిలిపి అంటూ మీనా బుగ్గలను గిచ్చుతాడు. ఏంటి ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యావు అని అడుగుతాడు. ఇదిగో పూలదండలు అంటూ చూపిస్తుంది. అయినా వీటిని తీసుకొని నువ్వు ఎలా వెళ్తావు? ఆటోలో వెళ్తాను అంటుంది. బుద్ధుందా నీకసలు? ఆటోలో వెళ్ళడం ఏంటి? ఆటోలో కాకపోతే మరి నడుచుకుంటూ వెళ్ళాలా అని అంటుంది మీనా. అయినా నీకు నడుచుకుంటూ వెళ్ళాల్సిన కర్మ నీకేంటి? నా కారు లేదా? అందులో నిన్ను డ్రాప్ చేయనా? నిన్ను జాగ్రత్తగా చూసుకోమని అటు మీ అమ్మ ఇటు మా నాన్న నా చేతిలో పెట్టి నాకు అప్పగించిన బాధ్యత, దానిని నేను సవ్యంగా నిర్వర్తించకూడదా? ఏమంటావు అని అంటాడు బాలు. మీనా మౌనంగా అతన్ని చూస్తూ ఉండిపోతుంది. బాలు, ఒరే నీకు సొంతంగా కారు ఉండగా నీ భార్యను కారులో తీసుకెళ్ళవా అని మా నాన్న నన్ను తిడతాడు. అవసరమా చెప్పు, ఇది మనకు అవసరం అంటావా? పద నిన్ను మీ పుట్టింట్లో జాగ్రత్తగా దిగబెడతాను అంటూ రెండు బుట్టలను చేతిలో పట్టుకొని నడుస్తాడు. Thanks for watching. Please subscribe my channel. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లంతా శుద్ధి చేసి తలస్నానం చేసి దీపారాధన చేయాలి. ఆ తర్వాత ఓం నమ శివాయ అంటూ 11 సార్లు పఠించండి. శివుడికి రోజంతా కటిక ఉపవాసము చేయాలి. సాయంత్రం 6 గంటల తర్వాత దీపము వెలిగించి ఖర్జూరాతో ఉపవాసం విరమించి రాత్రి అంతా జాగారం చేసి భజనలు కీర్తనలు చేయండి. మీ యొక్క కోరికలు నెరవేరుతాయి.